Right, breaking news చూస్తున్నాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేశారు. సురానా సాయి సూర్య డెవలపర్స్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఈ రెండు కంపెనీల నుంచి యాడ్స్ చేసేందుకు మూడు పాయింట్ నాలుగు కోట్లు పారితోషికం తీసుకున్నట్టుగా ఈడీ అధికారులు గుర్తించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేశారు. సురానా సాయి సూర్య డెవలపర్స్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఆ రెండు కంపెనీల నుంచి యాడ్స్ చేసేందుకు మూడు పాయింట్ నాలుగు కోట్లు పారితోషికం తీసుకున్నట్టుగా ఈడీ అధికారులు గుర్తించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేశారు. సురానా సాయి సూర్య డెవలపర్స్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఆ రెండు కంపెనీల నుంచి యాడ్స్ చేసేందుకు మూడు పాయింట్ నాలుగు కోట్లు పారితోషికం తీసుకున్నట్టుగా ఈడీ అధికారులు గుర్తించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. రత్నకుమార్, సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేసిన పరిస్థితి. సురానా సాయి సూర్య డెవలపర్స్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రత్నకుమార్?
ఎస్ చక్రి, రీసెంట్ గా సురానా గ్రూప్ అలాగే సాయి సూర్య డెవలపర్స్ లో చెన్నై బేస్డ్ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చి రైడ్స్ చేయడం జరిగింది. రైడ్స్ చేసినటువంటి సందర్భంలోనే ఎప్పుడైతే ఇక్కడ చెన్నై కంపెనీల బ్యాంకుల నుంచి కూడా పెద్ద మొత్తంలో లోన్లను తీసుకొని ఎగవేతకు పాల్పడ్డారన్నటువంటి ఆరోపణలు కూడా ఆ కంపెనీల మీద వచ్చింది. సో ఈ ఇన్సిడెంట్ తర్వాత అసలు ఆ సురానా ఇంతకు గతంలో సాయి సూర్య డెవలపర్ కావచ్చు, సురానా గ్రూప్ తమ బ్రాండ్ తమ కంపెనీల ప్రమోషన్స్ కోసం సెలబ్రిటీలను కూడా యూజ్ చేస్తున్నారు. ఏకంగా ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు చేతనే వాళ్ళు యాడ్స్ కూడా చేయించడం జరిగింది. అయితే ఈ కంపెనీలకు సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈడీ అధికారులు ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు హైదరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగింది. దిగి అసలు ఎవరెవరైతే ఈ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే లావాదేవీలలో ఇంక్లూడ్ అయినటువంటి వ్యక్తుల మీద ఫోకస్ చేశారు. ఫోకస్ చేసిన తర్వాత ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు గతంలో సాయి సూర్య డెవలపర్స్ పేరుతో ఒక యాడ్ ప్రమోషన్ లో పాల్గొన్నట్లు గుర్తించడం జరిగింది. ఈ యాడ్ లో పాల్గొన్నందుకు, ఆయన యాడ్ చేసినందుకు యాడ్ షూట్ గాను దాదాపు three point four crores amount తీసుకున్నట్టు కూడా ఈడీ గుర్తించింది. సో వీటన్నిటి మీద ప్రభావం ఒకవైపున ఈడీ అధికారులు ఆరా తీసి అతను ఈ నెల ఇరవై ఏడవ తారీఖున విచారణకు హాజరు కావాలి అంటూ కూడా నోటీసులను జారీ చేశారు. మొత్తం ఆ ఒక యాడ్ లో నటించినందుకు మూడు పాయింట్ నాలుగు కోట్లు ఒకసారి తీసుకోగా మొత్తం ఓవరాల్ గా ఆ ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు తీసుకున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఇందులో మూడు పాయింట్ నాలుగు కోట్లు నగదుగాను, అలాగే రెండు పాయింట్ ఐదు కోట్లు ఆర్టీజీఎస్ ద్వారా తీసుకున్నట్లు గుర్తించారు. సో ఇంత పెద్ద మొత్తంలో అమౌంట్ అనేది తీసుకున్నవాడు కాబట్టి వీటన్నిటికి సంబంధించి ఈ లావాదేవీలను పరిశీలించబోతున్నారు. సాయి సూర్య డెవలపర్స్ తో అసలు ఎంతవరకు యొక్క ప్రమోషన్స్ చేసేందుకు, అంటే యాడ్ షూట్స్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉండేందుకు, లేకపోతే వీటిని ప్రమోట్ చేసేందుకు ఎంత ఎంతవరకు కూడా అగ్రిమెంట్ చేస్తున్నారు, ఆ కంపెనీలకు తరపునటువంటి టైఅప్ ఏంటి, ఓన్లీ ప్రమోషన్ యాడ్ షూట్స్ వరకైనా లేకపోతే ఇంటర్నల్ గా ఇంకేమన్నా అందులో పార్టిసిపేషన్ ఉందా అనేటువంటి అన్ని అంశాలను కూడా ఆరా తీసేందుకు ఈడీ అధికారులు రంగం సిద్ధం చేసి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుకు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున తను విచారణకు హాజరు కావాలంటూ కూడా తెలియజేశారు. మనం రీసెంట్ గా చూసినట్లయితే ఈ నెల పదహారవ తేదీన హైదరాబాద్ లో సోదాలు చేసింది ఈడీ. చెన్నై బ్యాంకులలో లోన్లు తీసుకొని పెద్ద మొత్తంలో ఎగవేతకు పాల్పడ్డారు. కొన్ని కోట్ల రూపాయలను ఎగవేసినటువంటి విషయాలను కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత వారి తాలూకు కొన్ని కోట్ల రూపాయలను సీజ్ చేశారు, కొన్ని డాక్యుమెంట్స్ సీజ్ చేశారు, కొన్ని వాల్యుబుల్ ప్రాపర్టీస్ కూడా అటాచ్ చేయడం జరిగింది. వీటన్నిటి మీద ఇప్పుడు ఆ ఇప్పటికే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రమోషన్స్ లో పాల్గొన్నటువంటి ఎవరైతే ఇటు టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబుకు నోటీసులను జారీ చేసి ఆయన విచారణకు పిలిచి పిలవబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖున విచారణకు హాజరు కావాల్సింది కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపు మొత్తం పెద్ద మొత్తంలో ఒక యాడ్ లో యాడ్ షూట్ లో పాల్గొన్నందుకు ఆరు కోట్ల రూపాయల వరకు తీసుకున్నట్టు తెలుస్తుంది. కాబట్టి వీటన్నిటిని కూడా పూర్తిగా డాక్యుమెంటేషన్, పూర్తి ఆధారాలు మొత్తం సేకరించిన తర్వాతే ఈ యొక్క నోటీసులను జారీ చేసి విచారణకు పిలవబోతున్నారు.
Right, thank you Ratnakumar.